2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేసినా కూడా ట్రోల్ చేసే వాళ్ళకు మాత్రం మంచి ఉపాధిని కల్పించాడు. అంటే వైసీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ట్రోల్ చేసే వాళ్ళకి మంచి ఉపాధిని కల్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ట్రోల్ చేసే వాళ్ళకి ఉపాధి కరువైంది. కాబట్టి నా తరపు నుంచి, అంటే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నా తరపు నుంచి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేసేది ఏంటంటే, కనీసం అప్పుడప్పుడు ఆ బెంగళూరు ప్యాలెస్ నుంచైనా కొన్ని వీడియోలు వదిలి ట్రోల్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించాలి అని చెప్పి గట్టిగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. జై హింద్. 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం మొత్తాన్ని సర్వనాశనం చేసినా కూడా ట్రోల్ చేసే వాళ్ళకు మాత్రం మంచి ఉపాధిని కల్పించాడు. అంటే వైసీపీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ట్రోల్ చేసే వాళ్ళకి మంచి ఉపాధిని కల్పించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఎమ్మెల్యేలు కావచ్చు, మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రులు కావచ్చు, ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. ట్రోల్ చేసే వాళ్ళకి ఉపాధి కరువైంది. కాబట్టి నా తరపు నుంచి, అంటే ఒక సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా నా తరపు నుంచి జగన్మోహన్ రెడ్డిని డిమాండ్ చేసేది ఏంటంటే, కనీసం అప్పుడప్పుడు ఆ బెంగళూరు ప్యాలెస్ నుంచైనా కొన్ని వీడియోలు వదిలి ట్రోల్ చేసే వాళ్ళకి ఉపాధి కల్పించాలి అని చెప్పి గట్టిగా గట్టిగా డిమాండ్ చేస్తున్నాను. జై హింద్.